Hello busy people, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఇంకో కొత్త ఐటెంతో వచ్చేసాను. అదే gongura pachadi అండి. ఎప్పటికప్పుడు చేసుకునే gongura pachadi మనం. దీనికి కావాల్సిన పదార్థాలు నేను ఇక్కడ చూపిస్తున్నాను. పచ్చిమిరపకాయలు, చిన్నులపాయి, ఎండుమిరపకాయ, ఉల్లిపాయలు, కొత్తిమీర అండ్ కరివేపాకు అండి. అండ్ మనం ఇంకా జీలకర్ర కూడా తీసుకోవాలి, ఆవాలు కూడా. ఆల్రెడీ నేను ఇక్కడ గోంగూర కడిగి పెట్టేసుకున్నానండి మీకు చూపించినట్టు. తర్వాత ఒక బాండి తీసుకొని అందులో 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నానండి. నేను ఇక్కడ మీకు చూపించినట్టు మీకు కావాల్సినంత మీరు వేసుకోవచ్చు. నేను తర్వాత దీంట్లో మనకి ఆల్రెడీ ఇందాక చూపించినట్టు ఆవాలు, జీలకర్ర వేసానండి. ఇవి కొంచెం చిటపటలాడేంత వరకు ఉంచి తర్వాత చిన్నుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అవన్నీ కూడా కొంచెం వేగేంత వరకు మనం స్టిర్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలియబెట్టడం వల్ల ఏంటంటే మాడకుండా ఉంటాయండి, వేసి వదిలేకుండా. ఈ విధంగా కొంచెం సేపు కలియబెడితే మంచిగా ఉడుకుతాయి, మనకు కావాల్సినట్టు కూడా ఉంటాయి. తర్వాత ఇందులో మిగిలిన ఎండుమిరపకాయలు అవి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మీ కారానికి సరిపడా మీరు వేసుకోండి. నేను పచ్చడి కాబట్టి కొంచెం ఎక్కువే వాడుతున్నాను పచ్చడి కోసం అయితే. అదే కర్రీస్లోకి అయితే కొంచెం తక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇంకా కరివేపాకు, మిగిలిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించేస్తున్నానండి. కొత్తిమీర కూడా యాడ్ చేశాను మీకు చూపించినట్టు. ఇవన్నీ వేసేసాక ఇంకొకసారి కూడా కలియబెడుతున్నానండి. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు కలియబెట్టుకుంటే మనకి బాగా మగ్గుతాయండి. మగ్గాక తీసుకొని మిక్సీ వేసుకోవటమే. ఎంత బాగా మగ్గితే మనకి ఇక్కడ చూపించినట్టు ఆయిల్ బయటకు వస్తుంది కదా, అంతసేపు మగ్గితే చాలండి. ఒక 2 నిమిషాలు బాగా మగ్గనిచ్చేసి ఈ విధంగా నేను పక్కకు తీసుకుంటున్నాను. ఆల్రెడీ ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. ఆ మిక్సీ జార్లో ఈ విధంగా మనం ఇప్పుడు దాకా కలిపి వేయించుకున్న ముక్కలన్నింటినీ కూడా యాడ్ చేస్తున్నాను. గోంగూరలో మంచి ఐరన్ దొరుకుతుందండి మనకి. గోంగూర అప్పుడప్పుడు తీసుకోవచ్చు, మంచి హెల్తీ ఐరన్ కూడా ఉంటుంది కాబట్టి ఐరన్ తక్కువగా ఉన్న వాళ్ళకి మంచిగా యూస్ అవుతుంది. నేను ఈ విధంగా ఆల్రెడీ వేగినవన్నీ ఒక మిక్సీ జార్లో తీసుకున్నాను కదండి. ఇంకా మిగిలిన నూనెలోని కొంచెం పసుపు వేసుకుంటున్నాను, ఎందుకంటే గోంగూరని కూడా మగ్గించాలి కాబట్టి అదే బాండి యూస్ చేసేస్తున్నానండి నేను, మళ్ళీ ఇంకొకటి వాడకుండా. ఈ విధంగా ఆయిల్లో పసుపు వేసి అది కొంచెం వేగాక ఆల్రెడీ ఈ విధంగా కడిగి పెట్టుకున్నానండి 2-3 సార్లు. ఆకుకూరలను ఎప్పుడు కూడా మనం 2-3 సార్లు కడగాలండి. అప్పుడే మనకి అందులో ఉన్న ఏవైనా పురుగు మందులు కానీ పెస్టిసైడ్స్ కానీ సాల్ట్ వేసుకొని కడిగి పెట్టుకున్నానండి. ఈ విధంగా ఆకులన్నీ వలిచేసాక తర్వాత ఈ ఆకంతా కూడా కొంచెం సేపు మగ్గనిద్దామండి. అప్పుడు మగ్గితే ఇంకా రుచి బాగా పెరుగుతుంది. ఈ విధంగా మెల్లిగా కలియబెట్టుకుంటూ ఉండాలి, ఆకేం కింద పడిపోకుండా. ఈ విధంగా ఒక మంచి పెద్ద స్పూన్ తీసుకొని ఆ విధంగా కలియబెడుతున్నాను మీకు చూపించినట్టు.
gongura pachadi అంటే ఎవరెవరికి చాలా ఇష్టం అండి? కింద కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. నిల్వ పచ్చడి కాకుండా ఇలా ఎప్పటికప్పుడు చేసుకునే పచ్చడి కూడా చాలా బాగుంటుంది. నేను 2 నిమిషాలు మగ్గాకే ఈ విధంగా రాతి ఉప్పు వేసుకుంటున్నానండి. రాక్ సాల్ట్ అంటాం కదా, అది యాడ్ చేసుకుంటున్నాను. మిక్సీ చేస్తున్నాం కాబట్టి ఇలాంటి పచ్చళ్ళలోకి ఎప్పుడైనా రాతి ఉప్పు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది మామూలు ఉప్పు కంటే. ఇక్కడ చూపించినట్టు 2 నిమిషాలు మగ్గిపోయిందండి అంతా. ఇంకొంచెం సేపు మగ్గటం కోసం నేను పైన మూత పెట్టేశాను. ఆల్రెడీ ఇందాక పచ్చిమిరపకాయ ముక్కలు, ఎండు మిరపకాయలు మిక్సీ జార్లో వేసుకున్నాం కదండి, ఈ విధంగా మిక్సీ పట్టేశాను. ఈ లోపల గోంగూర అంతా కూడా మనకి మగ్గిపోయింది. తర్వాత ఈ గోంగూరని కూడా ఇందాక ముందు పెట్టుకున్న మిక్సీ జార్లో యాడ్ చేసిందంతా యాడ్ చేసేసానండి. అంతే అండి, gongura pachadi రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లల లంచ్ బాక్సులు కూడా రెడీ చేసేసానండి వాళ్ళ కోసం. ఈరోజు పులిహార చేశానండి లంచ్ బాక్స్లో కోసం. అండ్ బ్రేక్ఫాస్ట్ కోసం కూడా అయితే బటన్ ఇడ్లీలు చేశాను. చిన్న చిన్న ఇడ్లీలు పిల్లలు ఇష్టంగా తింటారు కదా మామూలు ఇడ్లీల కంటే కూడా, అందుకని వాళ్ళ కోసం బటన్ ఇడ్లీ చేశాను. దాంట్లోకి పల్లి చట్నీ కూడా యాడ్ చేశానండి. లంచ్ తర్వాత స్నాక్స్ కోసం ఎప్పుడు హెల్తీయే కాకుండా ఎప్పుడన్నా ఒక్కొక్కసారి ఇలా పెడుతూ ఉంటానండి. Little Hearts biscuits and Dark Fantasy biscuits పెట్టాను. మా పిల్లలకి చాలా ఇష్టం అండి. Thanks for watching.